మంత్రి మంత్రి పదవి మంత్రి పదవి పోతే రాజీనామా చేస్తా అని చెప్పి ఒక పత్రికలో వచ్చినప్పుడు ఆ రోజు వెంటనే ఖండించడం జరిగింది మేము వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్కి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి అని జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం రాజీనామాలు ఇవన్నీ ఇట్లా రాస్తే డెఫినెషన్ చూట్ అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఎప్పుడు కూడా మంత్రి పదవం అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం జరుగుతుంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టినప్పుడు ఆ రోజే మంత్రి పదవి కంబైన్ స్టేట్లోనే నాలుగు సంవత్సరాలు వదిలిపెట్టిన వచ్చిన నేను మంత్రి పదవి కోసం ఎప్పుడు కూడా దానికోసం దాని వెనకీ అరుగు దాల్చిన పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు మంది తీసేస్తారన్నప్పుడు కూడా మొదటి మొదటి స్టేట్మెంట్ ఇచ్చింది నేను ఇరవై ఐదు మంది తీసేస్తా ఉన్నారు అందరం కూడా రెడీగా ఉండాలన్నట్టుగా మాట్లాడటం జరిగింది ఎవరికైనా జస్ట్ ఒక ఎవరికైనా ఒక మా మంత్రి పదవి అనేది పోయినప్పుడు లేనప్పుడు కొంచెం ఫీల్ ఉంటుంది అంతేగాని దానికోసం అని చెప్పి రకరకాలుగా పేపర్లో రాయటం ఇవన్నీ కరెక్ట్ కాదు ఒకటే చెప్తా ఉన్నాం మేము ఎప్పుడు కూడా రాజశేఖర గారి ఫ్యామిలీ మన జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం వైఎస్ఆర్ పార్టీ మా కుటుంబం మేము ఏ పరిస్థితిలో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పార్టీ బాధ్యతల్ని నిర్వహించి మా జిల్లాలో గతంలో కంటే ఎక్కువ సీటు వచ్చేదానికి మా సహాయశక్త కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా మరి అట్లనే ఆదమూలు సురేష్కి ఇస్తే మరి వాసు అలిగాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు నాకు సురేష్ మీద మా ఇద్దరం కూడా నేను గతంలో ఇద్దరం కలిసి మంత్రిగా ఇద్దరం కూడా మంత్రిగా చేయటం జరిగింది ఎప్పుడు కూడా సురేష్ ఆయన శాఖ విషయంలోనే చూసుకున్న తప్ప జిల్లాలో కూడా ఎప్పుడు కూడా నా కాంట్రవర్షియల్గా ఎంటర్ అయిన పరిస్థితులు ఎప్పుడు దాఖలాలు ఎప్పుడూ లేవు ఇద్దరు కలిసి మనిషిగా ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంది తప్ప ఎప్పుడు కూడా మాకు ఇద్దరు కూడా ఏమాత్రం కూడా విభేదాలు లేవని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా కలిసి పనిచేసి రేపు రాబో ఎలక్షన్స్లో మరి గతంలో కంటే ఎక్కువ సీటు చేసుకునే మా సాయశక్తి కృషి చేస్తామని చెప్పి అదే ఈ కథనాలు ఇవన్నీ కూడా ఇంకా ఆపాలి మా మా జిల్లాలో కూడా ఏదైతే ఏదో రాజీనామా చేశారని చెప్పన్నారో అవన్నీ కూడా విరమించుకోవడం జరుగుతుంది ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మా జి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కొంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటారు అలాంటి బాధ్యతలు ఏదైనా ముఖ్యమంత్రి గారి అభిష్టం ఆయన అభిష్టం మేరకు ఏ బాధ్యత ఇచ్చినా కూడా తీసుకునేదానికి సిద్ధంగా మీరు ఏమన్నా సీఎం గారు అడిగారా సార్ ఇదైతే నాకు ఏమీ అడగలేదు నేను సీఎం గారిని కేవలం మీరు ఏ ఏది ఇచ్చినా తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది అలానే సీఎం గారు కూడా ఇరవై రెండవ తేదీనాడు ఒంగోలులో ప్రోగ్రామ్ ఒకటి పెట్ట మహిళా సాత్విక ఏదో ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ ఒంగోలు పెట్టాలని చెప్పన్నారు సరే అని చెప్పి చెప్పారు వివరాలు త్వరలో కొత్త క్యాబినెట్ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ కొత్త మంత్రుల మీద ఇరవై మంది క్యాబినెట్ కురుపు మీద మీ ఒపీనియన్ తప్పకుండా అందరూ కూడా పాత వాళ్ళు మంది కొత్తవారు వారు పద్నాలుగు మంది అందరూ కూడా క్యాపబుల్ ఉన్న పర్సన్స్ని తిమ్మతి గారు ఎన్నుకున్నారు తప్పకుండా వీరు మంచి పేరు తీసుకొ తీసుకొస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను మరి ఎక్కువగా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ అది ఉందంటే ఇది వైఎస్ఆర్ పార్టీ అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఈరోజు డెబ్బై పర్సెంట్ మంత్రులు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి అంటే నిజంగా మరి ఏ ఏ రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకున్నారు ఈ జిల్లాలో చాలా మంది తమ పదవులకు రాజీనామాలు చేశారు సార్ ఒంగోలు మేయర్ పదవి కూడా రాజీనామా చేశారు మేడం మార్నింగ్ వచ్చారు వాళ్ళకి ఏం చెప్తారు నేను కూడా సెటిల్డ్ అయిపోతే ఏం ప్రాబ్లం లేదు డెఫినెట్ గా ఈ వాళ్ళు వినమించుకుంటారు ఏం ప్రాబ్లం లేదు అన్ని కూడా మా జిల్లాలో ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా చేసుకునే పరిస్థితి మంత్రి పదవి రాలేదని చాలామంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు ఆందోళన చేయడం వాళ్ళంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా చాలా మంది గయహాజరైన పరిస్థితి వాళ్ళందరికీ మీరు సీనియర్ లీడర్గా ఏం చెప్తారు సార్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నారు పార్టీ మన కుటుంబం మన కుటుంబం ఎక్కడ కూడా పరపచ్చు ఉండకూడదు అందరూ కలిసిమెలిసి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కా చేసినటువంటి దానికి అందరూ కూడా బద్దులై ఉండాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఏదో విధంగా పార్టీలో అందరికీ పదవులు అనేది ఒకేసారి రావు ఎప్పుడోసారి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందరం కూడా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ మంత్రివర్గాన్ని అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా మనం ఏ ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి గారిని చూసి మనం అందరం కూడా పార్టీకి విధేయు ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను సజ్జ సజ్జల్ గారు వారానికి రెండు రోజులు నా దగ్గరికి వస్తుంటాడు నేను ఆయన దగ్గరికి పోతా ఉంటాను మీ ఇద్దరం అంత క్లోజ్గా ఉంటాం అంతేగాని మధ్యాహ్నం కూడా వచ్చి భోజనం చేసిపోయాడు అంతేనా